ఈరోజు యాదాద్రి జిల్లా భువనగిరి బస్టాండ్లో ఉన్నాము. తెలంగాణలోనే అతి పేరుగాంచిన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి, అలాగే పక్కనున్న స్వర్ణగిరి, సురేంద్రపురి, అలాగే రామేశ్వరం నాలుగు దేవ దేవస్థానాలు ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చే భక్తులు బస్సులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు వరంగల్ జిల్లా నుండి ఒక పెద్ద ఆయన వచ్చి ఉన్నారు, బస్సు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఒకసారి ఆయన వాయిస్లో విందాం. మీ పేరేంటి చెప్పండి.
నా పేరు చంద్రయ్య.
గట్టిగా.
చంద్రయ్య నా పేరు.
ఎక్కడి నుండి వచ్చారు?
భూపాలపల్లి నుంచి వెళ్ళి వచ్చాము.
ఓకే.
కానీ దేవాలయాలు అన్నీ తిరిగినాం కానీ ఎక్కడ కూడా ఆడ కాసేపు పండుకుందామంటే ఓ షెల్టర్ లేదు. కాకపోతే ఆడ కిరాయికి అద్దెకు తీసుకుందామన్న ఓ ఇల్లు లేదు. పోను ప్లస్ బస్సు కూడా లేదు. మూడు జాతరలు తిరిగినాం. ఈ వీడికి వచ్చే వరకు వీడికి పది కానీ వస్తుంది, కానీ బస్సు అయితే లేదు. ఎటు అన్నది తెలుస్తలేదు. ఇది జరుగుతుంది. దేవాలయాలు చూస్తేనే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక గుడిలో ఉన్న కాడ ఒక షెల్టర్ అన్నది వచ్చిన దూరపుళ్ళకు ఈ రూమ్ ఉండాలి, వాళ్ళు కాసేపు నిద్రించన్నా తెల్లారంగా బస్సు పోతారన్నది కూడా లేదు. బస్సు కూడా లేదు. రెండు రకాల ఏ ఒక్క సౌకర్యం కూడా ప్రభుత్వం చూసి మాకు కొద్దిగా సహకరించి దేవాలయాన్ని పైకి తేవాలని మేము కోరుతున్నాం.
సో బస్సులు లేక మరి దేవస్థానాలు చాలా ఇంత పేరుగాంచి ఉన్నా కానీ మరి ఇక్కడ బస్సులు సదుపాయాలు లేకపోవడం చాలా ఇబ్బందిగా ఉందని చెప్తా ఉన్నారు. కేవలం శుక్రవారం, శనివారం, ఆదివారం వారంలో మూడు రోజులైనా ఇరవై నాలుగు గంటలు బస్సులు సదుపాయాలు ఉండాలని ఇక్కడికి వచ్చిన భక్తులు కోరుతారు.
లేటెస్ట్ న్యూస్ తెలుగు మరియు ఇంగ్లీష్ అప్డేట్స్ కోసం ఇప్పుడే క్యూన్యూస్ అఫీషియల్ యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. సరికొత్త సమాచారాల కోసం క్యూన్యూస్ వెబ్సైట్ని ఫాలో అవ్వండి. క్షణాల్లో ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ వార్తలు వీక్షించండి.
లైక్ చేయండి.